నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వచ్చే 3 నెలలలోపు కూడా వృషభ రాశి వాళ్లకు జరగబోయేది ఇదే. ఎవ్వరాపినా కూడా ఆగదు. రాసి పెట్టుకోండి. వృషభ రాశి జాతకులకు రేపటి నుండి కూడా ఎవరు అవునన్నా కాదన్నా మీ జీవితంలో జరగబోయేటటువంటి పరిణామాలు ఇవే. నవగ్రహాలలో ముఖ్యమైనటువంటి గ్రహాల ప్రభావం అనేది మీ మీద ఉండటం కారణంగా గ్రహాలలో జరుగుతున్నటువంటి అనుకూలమైనటువంటి మార్పుల ప్రభావం అనేది ఈ సమయంలో ఈ వృషభ రాశి వాళ్లకు పట్టబోతోంది. వీరి జీవితం అనేది ఇప్పుడు రాబోయే 3 నెలలలో నేను చెప్పబోయేటటువంటి విధంగా వీరి లైఫ్ అనేది ఉండబోతూ ఉంది. ఈ సమయంలో వీరి జీవితం అనేది ఎలా ఉండబోతుంది, రాబోయే 3 నెలలలో జరగబోయే పరిణామాలు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలోకి రెండవ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 నక్షత్ర పాదాలు, మృగశిర 1, 2 నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ వృషభ రాశికి చెందినటువంటి వాళ్ళు. ఈ వృషభ రాశికి అధిపతి నవగ్రహాలలో శుక్రగ్రహం. వృషభ రాశి జాతకుల జీవితంలో వచ్చే 3 నెలల పాటు వీరి జీవితం అనేది ఇలా మారబోతుంది. ఈ సమయంలో వీరికి విపరీతమైనటువంటి లక్ అనేది వీళ్ళకి పొందుకోబోతూ ఉన్నారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఈ సమయంలో ఎన్నో విశేషమైనటువంటి మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ వృషభ రాశి వ్యక్తులు ఈ సమయంలో పట్టిందల్లా బంగారం అవ్వబోతోంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి నుండి కూడా వీరి జీవితం అనేది అదృష్టంతో నిండిపోబోతూ ఉంది. వీరికి ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. మానసికమైనటువంటి ప్రశాంతత అనేది ఈ సమయంలో లభించబోతుంది. వీరి జీవితం అనేది సంతోషంగా గడపడానికి వీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలించబోతూ ఉంది. కెరియర్ పరంగా వీళ్లకు ఈ సమయంలో మంచిగా ఉండబోతోంది. ఉన్నత స్థాయికి మీరు చేరుకోబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా వీళ్ళు డబ్బులను బాగా సంపాదించుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం చేసే వాళ్లకు ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుంది. చిన్న చిన్న ఆటంకాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. వాటిని చూసి మీరు భయపడకూడదు. అవన్నీ కూడా మీరు ఈజీగా అధిగమించగలుగుతారు. అయితే ఉద్యోగస్తులకైతే పై అధికారుల ప్రశంసలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతూ ఉంటారు. ఈ సమయం అనేది మీరు ఎగ్జాంపుల్గా మారబోతూ ఉన్నారు మీ యొక్క తోటి ఉద్యోగస్తులకు. మీరు ఏ పని చేసినా కూడా దానినే వాళ్ళందరూ కూడా ఆచరించేటటువంటి విధంగా మారబోతూ ఉంది. ఏ స్టెప్ మీరు వేసినా కూడా అది ఖచ్చితంగా ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి విధంగా మారబోతూ ఉంది.
మిమ్మల్ని చూసి నలుగురు కూడా మెచ్చుకునేటటువంటి విధంగా మీ ప్రవర్తన తీరు అనేది మారబోతూ ఉంది. ఇదివరకు మీరు ఏదైతే సమస్యలలో చిక్కుకుని ఉంటారో ఆ సమస్యలు అనేవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపారస్తులకు మీ వ్యాపారం గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో దానికి సంబంధించి లాభం అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక అలాగే మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఇబ్బందులు, ఒడిదుడుకుల నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక అలాగే మీరు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో దూరం అవ్వబోతూ ఉన్నాయి. ఎన్నో శుభవార్తలను అయితే మీరు ఈ సమయంలో వింటారు. ఇక వృత్తి, వ్యాపారం, ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది మీకు అనుకూలంగా మలుచుకోవడానికి ఎంతో ఉపయోగపడబోతూ ఉంది. ఎదుటి వ్యక్తులు మీకు ఈ సమయంలో సపోర్ట్ అనేది ఇస్తారు. మీరు ఏ పని చెప్పినా వాళ్ళు చేయగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తూ ఉంటే కనుక అది ఇప్పుడు మీ ఆలోచనలు అనేవి ఆచరణలో పెడతారు. బంగారం కావచ్చు, విలువైన వస్తువులు కావచ్చు, వాహనం కావచ్చు, వీటన్నిటిని మీరు కొనుగోలు చేయాలనుకునేటటువంటి మీ యొక్క ప్రయత్నం అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ సమయంలో మీరు కోరుకునే కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. గృహ నిర్మాణం చేయాలి అని అనుకునే వాళ్లకు కూడా ఇప్పుడు ఎంతో అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో చూసుకున్నట్లయితే కనుక అనారోగ్య సమస్యలైతే ఏమీ కనిపించటం లేదు. ఆరోగ్యం అనేది బాగుంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే కనుక అవన్నీ ఈ సమయంలో పూర్తిగా నయమైపోతాయి. ఏ విధంగానైతే మీ జీవితం ఉండాలని కోరుకున్నారో అటువంటి విధంగా మీ లైఫ్ అనేది ఇప్పుడు చేంజ్ కాబోతూ ఉంది. మీ మనస్సులోని కోరికలన్నీ కూడా ఇప్పుడు నెరవేరుతాయి. అవన్నీ నెరవేర్చుకోవడానికి మీ ప్రయత్నం చేస్తే కనుక ఆ ప్రయత్నం అనేది ఫలించబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు మీ చుట్టూ ఉండేటటువంటి పరిస్థితులను అవగాహన చేసుకుని ఆ పరిస్థితులకు తగ్గట్టుగా సమయాన్ని బట్టి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రాశి వ్యక్తులకు అదృష్టం అనేది చాలా ఎక్కువగా ఉండబోతోంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్ట అవకాశాలు అన్నిటినీ కూడా పూర్తిగా వినియోగించుకోవాలి. సక్రమంగా వాటన్నిటిని వినియోగించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మీరు చెయ్యండి. మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఛాన్స్ని వినియోగించుకోవాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఉద్యోగంలో వీరికి ఎదుగుదల ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి అనేది ఉంటుంది. అయితే ఈ అవకాశాలను ఖచ్చితంగా వాడుకోండి. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామితో కానీ, బంధువులతో కానీ, చుట్టుపక్కల వారితో కానీ ఏమైనా విభేదాలు ఉంటే కనుక అవన్నీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో ఆనందంగా మారుతుంది. కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకునే వాళ్లకు కూడా ఈ సమయంలో మీరు వ్యాపారం మొదలు పెట్టుకోగలుగుతారు. అందులో ఖచ్చితంగా అధికమైన లాభాలు చూస్తారు.
ఇక రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు కూడా ఈ సమయం అనేది అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు ఏ పని మొదలు పెట్టినా ఆ పనులు అనేవి ఇప్పుడు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ప్రజలలో బాగా పేరు ప్రఖ్యాతలు అనేవి వస్తాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతోంది. సంతానం విషయంలో వీరు శుభవార్తలను వింటారు. వారి భవిష్యత్తు కోసం ఈ సమయంలో ఆలోచనలు, ప్రణాళికలు అనేవి చేసుకుంటారు. అందులో తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. పరిస్థితులను బట్టి మీరు మీ చుట్టూ ఉండేటటువంటి పనులను బట్టి సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇవన్నీ కూడా స్త్రీలకు, పురుషులకు అందరికీ కూడా వర్తిస్తుంది. ప్రయాణాలు చేయాలనుకునేటటువంటి మీ ఆలోచనలు ఇప్పుడు ఫలిస్తాయి. అలాగే తీర్థయాత్ర సందర్శనలు చేస్తారు. విహారయాత్రలకు వెళ్ళే విధంగా కనిపిస్తోంది. బంధువులు, మిత్రులు అందరితో కూడా వీరికి చక్కటి సమయం అనేది మీరు గడపగలుగుతారు. ఇదివరకు మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఏది ఏమైనా ఈ వృషభ రాశి వాళ్ళకైతే వచ్చేటటువంటి 3 నెలలలో ఇలాంటి ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.